హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Mumbai lo Andhra kitchen and vlogs. ఈరోజు నేను రెసిపీ అయితే బోటి పులుసు తయారు చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు బోటి కూర అంటే ఇష్టం లేని వాళ్ళు, అసలు వండడం కూడా రాని వాళ్ళు కూడా నేను చెప్పినట్టు కనుక చేస్తే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా తయారు చేసేస్తారండి. మీరు కూడా స్మెల్ కూడా రాకుండా చాలా రుచిగా ఉంటుందండి. దానికోసం ముందుగా నేను హాఫ్ కేజీ వరకు బోట్ అయితే తెచ్చుకున్నానండి. మొత్తం వాళ్ళే కట్ చేసి ఇచ్చేసారు అక్కడ. అందుకనేసి నేను ఇంటికి వచ్చాక బాగా 3 సార్లు శుభ్రంగా బాగా కడిగేసాను. కడిగేసిన తర్వాత స్టవ్ మీద ఎసరుకని వాటర్ పెట్టానండి. కొద్దిగా మరిగిన తర్వాత, గోరువెచ్చగా మరిగిన తర్వాత కొన్ని వాటర్ అయితే తీసేసుకోవాలి ముందుగా. తర్వాత ఎసరు బాగా మరిగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బోటి మొత్తం ఇందులో వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. ఇందులోని ఇలా మీరు వేసుకోవడం వల్ల అసలు స్మెల్ కూడా కొంచెం రాకుండా ఉంటుందండి. బోటి కూరని ఇలా ఎసరు బాగా 10 నిమిషాల పాటు బాగా మరిగించుకుంటూ బోటిని కూడా ఉడికించుకుంటూ ఉన్నారనుకోండి 10 నిమిషాల పాటు, అందులో ఏవైనా ఉంటే అవన్నీ కూడా పోతాయండి. ఇప్పుడు దీని అంతటిని ఒక జల్లిడిలోని వడకట్టేసుకోవాలి. వాటర్ మొత్తం వడకట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకోవాలి. గోరువెచ్చగా కొన్ని వాటర్ అయితే నేను తీసి పెట్టుకున్నాను కదండి, వాటిని వేసి మళ్ళీ ఒకసారి చేతితోటి బాగా పిసుక్కుంటూ కడిగేసుకోవాలి. చూడండి, ఇందులోని వైట్గా కొంచెం ఉన్నది చూపిస్తాను చూడండి. దాన్ని కూడా లేకుండా శుభ్రంగా బాగా కడిగేసుకోవాలండి. ఇలా కనుక కడిగేసుకుంటే బాగాన మీకు నీసు వాసన లేకుండా చాలా శుభ్రంగా బాగా వస్తుందండి. మొత్తం ఇలాగా దీని మీద చూడండి, ఇక్కడ తొక్క కూడా మీదన ఇలా తీసేసుకోవాలి. వేడి నీటిలో మనం ఇలా ఉడికించుకొని వేడి నీటిలో కడుక్కోవడం వల్ల వాటి మీద ఉన్న తొక్కలు మొత్తం బాగా ఈజీగా వచ్చేస్తాయండి. మీరు వీటిని అన్నిటిని ఇలాగే మొత్తం అన్నిటిని బాగా ఇలాగే తీసి కడిగేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఇలాగే శుభ్రం చేసేసుకోవాలి. నేనైతే మొత్తం శుభ్రం చేసేసుకున్నాను. దీనైతే నేను మొత్తం మీకు వీడియో అయితే చూపించట్లేదు, కొద్దిగా చూపించాను. మిగతాదంతా ఇలా శుభ్రం చేసేసుకొని మొత్తం ఒక బౌల్లో వేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలండి. అందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని మొత్తం పొట్టు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా మధ్య కట్ చేసుకొని వేసుకోవాలండి. కరివేపాకు ఎందులో వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే 2 టమాటీలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగైతే టమాటీలు బేగా మెత్తగా బాగా ఉడికిపోతాయి అన్నమాట.
అందుకనేసి నేను ఎప్పుడు టమాటీలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని టమాటీలు మగ్గించుకుంటాను. తర్వాత టమాటీలు బాగా వేగిపోయిన తర్వాత బోటి మొత్తం ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఎవరెస్ట్ తిక్కా మిర్చి పౌడర్ వేసుకోవాలండి. ఒక స్పూన్ నార్మల్ ఇంట్లో వాడుకునే మిర్చి పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. నేనైతే మామూలు కారం వేసుకున్నాను కదండి, అది నేను ఇంట్లో తయారు చేసుకున్నదే. మీకు కనుక కావాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో వేస్తాను, ఒకసారి చూడండి. మొత్తం వేసిన తర్వాత బాగా ఫ్రై చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం మసాలాకైతే తయారు చేసుకుందామండి. దానికోసం అయితే ముందుగా ఒక స్పూన్ వరకు జీలకర్ర, 2 ఇంచుల అల్లము, 6 వెల్లుల్లిపాయలు, ఒక ఎండుమిరపకాయ తీసుకోవాలి, ఒక ఉల్లిపాయ కట్ చేసి తీసుకోవాలి. అలాగే కొద్దిగా కొబ్బరికాయ తీసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు, అలాగే మసాలా సామాన్లు కొద్ది కొద్దిగా అన్నీ కలిపిన మసాలా సామాన్లు అన్నీ తీసుకోవాలండి. తర్వాత చింతపండుని కొద్దిగా తీసుకున్నాయి, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. మనం మసాలా కోసం తీసుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి తీసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. అడుగు పట్టకుండా కొంచెం బాగా కలిపేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ వేసుకోలేదు కదండి, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను స్టార్టింగ్లో సాల్ట్ వేసాను ఒక స్పూను, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇలా 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాల పాటు మళ్ళీ కొద్దిసేపు నూనె మీదకి తేలేంత వరకు ఉంచుకొని ఒకసారి మళ్ళీ గరిటెతో అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇందులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని అయితే మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఈ మసాలా వేసుకోవడం వల్ల బోటి కూర టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మసాలా మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు కొద్ది సిమ్ ఫ్లేమ్లోని ఉడికించుకోవాలండి. మసాలా మొత్తం బాగా వేగిపోద్ది. ఈ బోటి కూర మసాలా ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగా వస్తుందండి. ఇందులోకి నేను 2 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకుని ఉంది కదండి, దాన్ని బాగా పిసికేసి కొద్దిగా వాటర్ తీసుకోవాలి. చింతపండుని తొక్క మొత్తం బయటికి తీసేసుకోవాలి, వాటర్ మాత్రమే ఇందులో వేసేసుకోవాలండి. ఇలాగా చింతపండు వాటర్ వేసుకోవడం వల్ల బోటి పులుసు చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక 10 వరకు విజిల్స్ వేయించుకోవాలండి. నా దగ్గర ఉన్న ఈ కుక్కర్ అయితే 10 విజిల్స్ వేయించేంత వరకు ఉడకదండి. మీ దగ్గర ఒకవేళ బేగా ఉడికిపోయే కుక్కర్ కనుక అయితే ఒక 3-4 విజిల్స్ వేయించుకుంటే సరిపోద్దండి. చూడండి మొత్తం బాగా నీళ్ళు ఇంకిపోయింది. చక్కగా బోటి కూడా చాలా బాగా ఉడికిందండి. గ్రేవీ కూడా కొంచెం దగ్గరికి ఇంకింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇలా గనక చేసుకున్నారనుకోండి, అసలు బోటి కూర రుచి చూడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. బోటి కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా, వండడం రాని వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగా ఈజీగా ఎంతో రుచిగా మనం తయారు చేసేసుకోవచ్చండి.
మరి మీకు కనుక నచ్చితే please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. Bye bye.